Hey guys, good afternoon. So video ఏంటంటే, ఈ వీడియో వచ్చేసి suez canal అన్నమాట. Suez canal cross ఎలా చేస్తుంది అనేసి మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తాను అనమాట. ఎలాంటి వర్క్స్ ఉంటాయి, ఏమేమి అక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను suez canal అనేది. నేను కూడా ఫస్ట్ టైం అయితే క్రాస్ చేస్తున్నాను. సో నాకు కూడా ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్, అలానే మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే తీస్తానమాట. సో అంతకన్నా ముందు ఇక్కడికి రావడానికి ఎంతో చాలా అంటే చాలా కష్టపడ్డాం. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసిన న్యూస్ కూడా ఇంక వచ్చే ఉంటాయి. సో పైరసీ అటాక్స్ అయితే అవుతున్నాయి అనేసి, ఇంకా అలానే మిసైల్ అటాక్స్ కూడా చేస్తున్నారు అనేసి, రెండు దేశాల మధ్య వార్ అవుతుంది కదా, దాని ద్వారా మా పైన కూడా ఎఫెక్ట్ అనేది అవుతుంది అనమాట. షిప్స్ పై కూడా మిసైల్స్ వదులుతున్నారు. సో అందువల్ల మా కంపెనీలో ఉన్న ఒక షిప్ మీద అయితే మిసైల్ అటాక్ అయితే అయ్యింది. మీకు ఆల్రెడీ న్యూస్ అయితే వచ్చి ఉంటుంది. సో దాంతోపాటుగా ఏంటంటే చాలా ఎక్కువగా పైరసీ అటాక్స్ కూడా అవుతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. సో ఎలా ఒకలాగా మేమైతే బయటపడిపోయాం. సో మేము అయితే ఒకటే కోరుకుంటున్నాం అనమాట, మేమైతే మళ్ళీ అదే రోడ్డు గుండా మాత్రం వెనక్కి వెళ్ళకూడదు అనేసి. సో చూడాలి మరి ఎలా ఉంటుందని. సో అయితే ఆ వీడియో అయితే కవర్ చేశాను, కానీ ఆర్మ్ గార్డ్స్ వచ్చారు కదా, ఆర్మ్ గార్డ్స్ ఇంకా వాళ్ళు తెచ్చిన వెపన్స్ కూడా అన్నీ నేను వీడియో అయితే తీశాను. కానీ వాళ్ళైతే ఒకటే అన్నారన్నమాట, ఎలాంటి ఈ యూట్యూబ్ వాట్సాప్ ఇందులో ఎక్కడ కూడా పంపించకూడదు, పెట్టకూడదు అని చెప్పారన్నమాట. సో అందువల్ల ఆ వీడియో అయితే నేను యాక్చువల్గా ఈ వీడియో ముందే ఆ వీడియో పెట్టాలన్నమాట. నేను ఆ వీడియో అయితే పెట్టలేకపోతున్నాను అనమాట. ఒకవేళ లేదు మీకు దాని గురించి తెలుసుకోవాలి అని ఎవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. సో నేను అన్నీ చూపించలేను, కొన్ని చూపిస్తూ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సో అది ఒకవేళ ఎవరికైనా సరే అలాంటి వీడియో కావాలంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. సో అది అందులో మాత్రం ఆర్మ్ గార్డ్స్ గురించి, ఇంకా మేము చేసే వాచెస్, మా దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి, వాళ్ళు తెచ్చిన గన్స్ ఏంటి, అవి ఏమి మీకు అందులో వీడియోలో చూపించను. కానీ ఒకవేళ పైరసీ అటాక్ అయితే, సో అలాంటప్పుడు పైరసీ అటాక్ అయినప్పుడు మేము ఎక్కడ ఉంటాం అది మాత్రం మీకు చూపిస్తాను. అక్కడ ఏమేమి ఉంటాయి, ఎలా మేము ఉంటాం, ఏమేమి జరుగుతాయి అనేసి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగలను, చూపించగలను. సో అది గైస్, ఇంకా మనం అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ఇదంతా రెడ్ సీ చూస్తున్నారు కదా, ఇదంతా రెడ్ సీ మొత్తం. సో రెడ్ సీ అనగానే నేను కూడా ఏదో రెడ్గా ఉంటుందేమో అనుకున్నా సీ మొత్తం, లేదు మన నార్మల్గానే. కానీ దీనికి రెడ్ సీ అని పేరు ఎలా వచ్చిందో అయితే నాకు కూడా తెలీదు.
అదే చూద్దాం ముందు ముందు. ఈరోజు సాయంత్రం 4 గంటలకు యాంకర్ వేస్తారట, outer anchorage. So early morning 4 గంటలకి స్టార్ట్ అయిపోతుంది. సో మార్నింగ్ స్టార్ట్ అయిన మార్నింగ్ నుంచి ఈవినింగ్ అయిపోతుంది అనమాట మొత్తం canal క్రాస్ చేయడానికి. వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, అన్నీ కవర్ చేస్తాను. చాలామంది తెలీదు suez canal ఎలా ఉంటుంది ఏంటి అనేసి, అందులో నాకు కూడాను. సో నాకు కూడా ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కనుక. సో చూద్దాం ఎంత ఎంత ఎలా ఉంటుంది, ఎంత బాగుంటుందని. మూరింగ్ బోర్డ్స్ వస్తాయట. మూరింగ్ బోర్డ్స్ వచ్చేసి ఇలా షిప్ పైన పెడతారట, షిప్ డెక్ పైన రెండు అయితే మూరింగ్ బోర్డ్స్ వస్తాయట. ఇంకా అలానే ఏవేవో ఐటమ్స్ కూడా తెస్తారట, మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు, మనకు నచ్చిన కొనుక్కోవచ్చు అనమాట. సో అవన్నీ మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ గోపురం అనేది ఒక దగ్గర స్టాండ్ బై పెట్టేస్తాను అనమాట. మిగతా వీడియోస్ అన్నీ, మిగతా ఏమేమి షార్ట్స్ ఉన్నాయో, ఏమేమి కవర్ చేయాలో అక్కడి నుంచి, సో అవన్నీ నేను మొబైల్ ద్వారా షూట్ చేస్తాను. సో ఎందుకంటే canal మొత్తం ఎలా క్రాస్ అవుతుంది అనేసి మీకు చూపిద్దాం అనే ఆలోచనలోనే అనమాట. సో అందువల్ల ఈ కెమెరా అయితే ఒకే దగ్గర స్టాండ్ బై పెట్టి ఉంచేస్తాను. సో ఇది ఉంది కదా పోర్ట్ హోల్, ఇక్కడ అనమాట ఇలా పెట్టి ఉంచేస్తాను. సో అలా పెట్టి ఉంచేస్తాను అనమాట. సో అందువల్ల మీకు మొత్తం వ్యూ అయితే వస్తుంది ఎలా ఉంటుంది canal అనేసి. సో గైస్ ఇప్పుడు ఆల్మోస్ట్ I think వస్తాం అనుకుంటున్నాను, ఎందుకంటే నాకైతే చాలా షిప్స్ కనిపిస్తున్నాయి యాంకర్లో. ఇంకా ఎవరైతే పిల్లలకి అయితే రాలేదు యాంకర్ కోసం అనేసి. సో ఇప్పుడు టైం చూస్తున్నారు కదా, 4:30 అవుతుంది అనమాట. సో 4:30 అవుతుంది కనుక నాకు ఖచ్చితంగా ఇప్పుడు కాల్ వస్తుందని అనుకుంటున్నాను.
అది చూస్తున్నారు కదా ఎన్ని షిప్స్ ఉన్నాయో అక్కడ నాకు పోర్ట్ హోల్ ఉంది. తర్వాత చూస్తే వెంటనే కాల్ వచ్చిందనమాట నాకు యాంకర్ స్టేషన్ అనేసి. సో యాంకర్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అయితే చూస్తే మతిపోయింది అసలు ఎన్ని షిప్స్ వెయిటింగ్లో ఉన్నాయని. సో ఈ షిప్స్ అన్నీ రేపు మార్నింగే కదులుతాయి అనమాట. యాంకర్ పికప్ చేసి ఇక్కడ నుంచి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా లైన్గా వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా చాలా పెద్ద షిప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే రోరో షిప్ నైక్ కంపెనీది అనమాట, నైక్ NYK చాలా పెద్ద కంపెనీ అది కూడాను. సో అలానే చాలా అంటే చాలా షిప్స్, మొత్తం ట్యాంకర్స్ అయితే మరీ దారుణం, చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ట్యాంకర్స్. సో అదనమాట. ఇప్పుడు చూస్తే ఇక్కడ ఎవర్ గ్రీన్ షిప్ ఉంది కదా, ఎవర్ గ్రీన్ షిప్ గురించి మీకు తెలిసే ఉంటుంది. సూయజ్ కెనాల్లో గ్రౌండింగ్ అయిపోయింది అనేసి. సో ఆ గ్రౌండింగ్ అయిపోయిన ప్లేస్ ఇదే అనమాట, ఇక్కడే గ్రౌండింగ్ అయిపోయింది. సో ఎవర్ గ్రీన్ షిప్ అనేది. సో చూస్తున్నారు కదా దాన్ని ఎవర్ గ్రీన్ షిప్.
యాంకర్ వేసినప్పటి నుంచి కొంచెం కూడా రెస్ట్ లేదు. ఎలా ఉందంటే అంతా దీని ఉంది, ఎందుకంటే గ్యాంగ్ కూడా లోవర్ చేసి ఉంచాం అనమాట. సో గ్యాంగ్ ఎందుకంటే లోవర్ చేసి ఉంచాం, ఇక్కడ canal ఇన్స్పెక్టర్, ఇంకా అలానే suez canal electrician, ఇంకా అలానే క్వారంటైన్, ఇంకా మేము గార్బేజ్ కూడా ల్యాండ్ చేస్తాం, అలా చాలా వస్తూనే ఉంటారు అన్నమాట. ఇంకా ఏజెంట్ కూడా వస్తాడు.
సో అది ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో నాకు తెలిసి 12 గంటల వరకు నేను ఇక్కడ వాచ్ చేయాల్సి వస్తుంది అనమాట, గ్యాంగ్వే వాచ్ అనేది. సో దాని తర్వాత నాకు రెస్ట్, తర్వాత మళ్ళీ మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది ఇప్పుడు మీకు ఫుల్ వ్యూ అనేది చూపిస్తాను. ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే బయట చాలా గాలి ఎక్కువ ఉంది, మీకు అర్థం కాదనమాట, మాటలన్నీ కరెక్ట్ రావు. సో అందువల్ల సో ఓకే మనం వెళ్దాం చూద్దాం. సో చూస్తున్నారు కదా గ్యాంగ్వే అయితే లోపలికి ఉంది, గాలి కాస్త ఎక్కువ వస్తుంది, సరే కొంచెం గాలి అనమాట కొంచెం. చూస్తున్నారు కదా చాలా అంటే చాలా షిప్స్ ఉన్నాయి, మొత్తం ఎటువైపు చూసినా షిప్సే. మీకు ఆల్రెడీ ఇంకొకటే రావాలి, Suez canal లైట్ అనమాట. అసలు మీకు Suez canal లైట్ అనేది ఎలా ఉంటుందని మీకు రేపు చూపిస్తాను. మార్నింగ్ అలా ఉంటాను కదా స్టాండ్ బై. సో దాంతో పాటుగా గార్బేజ్ కూడా వస్తుంది, గార్బేజ్ బోట్ వస్తుంది అనమాట. గార్బేజ్ బోట్ అనేది వస్తుంది. సో గార్బేజ్ ల్యాండ్ చేసేయడమే, తర్వాత ఇంకేం పని లేదు నాకు ఆఫ్. దాని తర్వాత మళ్ళీ.
సో గైస్ గుడ్ మార్నింగ్. ఏంటంటే నిన్న నైట్ నేను 10:30కి ఇలా వస్తానన్నమాట రూమ్లోకి పడుకుందాం అనేసి. సో మొత్తం పని అయితే నిన్న అయిపోయింది, ఎంతవరకు షిప్ అయితే కదలలేదు అనుకున్నా. ముందు చెప్పారన్నమాట 4కి అలాగా షిప్ అనేది మూవ్ అవుతుంది అనేసి. యాక్చువల్గా 2:30కి యాంకర్ పికప్ చేయాలనేసి. సో ఎంతవరకు అయితే మేము యాంకర్ కూడా పికప్ చేయలేదు. ఇప్పుడు టైం చూస్తున్నారు కదా 6:15 అయిపోయింది. చూస్తున్నారు కదా మార్నింగ్ 6:15 అయితే అయిపోయింది అనమాట. మరి తెలీదు ఇంకా ఎప్పుడు పికప్ చేస్తారు నా యాంకరు, ఇప్పుడు కిందకి వెళ్తే తెలుస్తుంది. సో ఎందుకంటే నేను నైట్ చూసినట్టు మొత్తం చుట్టూరా షిప్స్ ఉన్నాయి. సో నాకు అనిపిస్తుంది ఒక్కొక్క షిప్ని అలా లైన్లో పెడుతున్నారని. సో మా షిప్ వచ్చేసి ఏ టైంలోనూ ఇంకా తెలియదు అనమాట అది.
సో తర్వాత వచ్చేసి ఇప్పుడు 7:30 అవుతుందన్నమాట. నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి నేను డెక్ పైకి వస్తాను, ఎందుకంటే పైలట్ వస్తాడట. సో 7:45 పైలట్ వస్తాడు. తర్వాత ఏమో యాంకర్ పికప్ చేయాలన్నమాట. గ్యాంగ్వే చూస్తున్నాను కదా, గ్యాంగ్వే ఇంకా అలానే ప్యారలర్ చేసి ఉంచాను అనమాట. సో పైలట్ వచ్చిన తర్వాత మేము ఇక్కడ యాంకర్ పికప్ చేసి మేము కూడా ఒక లైన్లో వెళ్ళిపోతాము మా షిప్ కూడా. ఇక్కడ చూస్తే మొత్తం ఫాగ్, అసలు ఏం కనిపించలేదు. చూస్తున్నారు కదా ఆ షిప్ అనేది ఎలా కనిపిస్తుందో, చాలా ఎక్కువ ఫాగ్ అయితే ఉంది. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఒక్కొక్క షిప్ అలా లైన్లో పెడుతున్నారు. సో మా ముందు ఒక ట్యాంకర్ షిప్, తర్వాత మా వెనక్కి కూడా ఒక ట్యాంకర్ షిప్ ఉంటుంది అనమాట. సో మధ్యలో మా షిప్ అనేది వెళ్తూ ఉంటుంది. సో ఇప్పుడు మేమైతే యాంకర్ స్టేషన్లో ఉన్నాం. పైలట్ అయితే ఆన్ బోర్డ్ అయిపోయాడు. సో ఫార్వర్డ్ స్టేషన్ అన్నమాట ఇది. మీకు ఇప్పుడు కనిపిస్తూ ఉంటుంది కదా, ఇది ట్యాంకర్ వెళ్తుంది కదా, దాని వెనక అనమాట మా షిప్ వెళ్తుంది. ఇప్పుడు మేము పికప్ చేస్తాం యాంకర్ అనేది. సో యాంకర్ పికప్ చేసి దాని వెనక్కి వెళ్ళిపోవడం ఎలానే.
సో గైస్, యాంకర్ అయితే పికప్ చేస్తాను అనమాట. యాంకర్ పికప్ చేసి అయితే వెళ్తుంది షిప్. ఆల్రెడీ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఒక షిప్ ఏంటంటే ఎన్ని షిప్స్ ఉన్నాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా లైన్ కట్టి వెళ్తాయి అనమాట. సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా లైన్ కట్టి వెళ్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తే ఆల్రెడీ నేను గోప్రో అయితే పెట్టాను అనమాట. వ్యూ అయితే ఎలా వస్తుంది చూస్తున్నారు కదా. సో అక్కడ చూస్తే అక్కడ షిప్ అని చూస్తున్నారు కదా. సో మాకు ముందు ఒక ట్యాంకర్ అనమాట. ఫుల్ ఫాగ్ అయితే ఎక్కువ ఉంది, ఫాగ్ చాలా ఎక్కువ ఉందన్నమాట. మాకు ముందు ఒక ట్యాంకర్ షిప్ ఉంది, మా వెనక కూడా ఇంకొక ట్యాంకర్ అనమాట. సో అలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా లైన్కి వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో బోట్స్ వస్తాయట, మూరింగ్ బోట్స్ ఫర్ ఎమర్జెన్సీ అనమాట. ఏదైనా సరే ఎమర్జెన్సీలో ఉంటే బోట్ని లోవర్ చేసి మన మూరింగ్ రోప్స్ అనేవి తీసుకెళ్ళి అక్కడ ఒక స్ట్రాంగ్ పాయింట్ అంటే బిట్ ఏమైనా ఉంటుంది అక్కడ పెడతారనమాట, ఫర్ ఎమర్జెన్సీ కోసం మాత్రమే.
సో అదనమాట, ఇక్కడ నుంచే Suez canal అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తే ఫ్లోటింగ్ డాక్ తెలిసిందే, డ్రై డాక్ అనమాట. అక్కడ శాండ్ బ్లాస్టింగ్ అవుతుంది అనుకుంటా. సో అది అక్కడ ఒక షిప్ అయితే డ్రై డాక్లో ఉంది. అది ఫ్లోటింగ్ డాక్ అనమాట ఇది. సో ఇది ఫ్లోట్ చేస్తూ ఉంటుంది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అలాగా టగ్ బోట్స్ ఇంకేమన్నా లాగుతూ వెళ్ళి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర తీసుకెళ్తూ ఉంటాయి అనమాట వీటిని. సో చూస్తున్నా కదా, ఎంటర్ అయితే అవుతున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము క్రెయిన్ అయితే స్విమ్ చేసి ఉంచాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా మూరింగ్ బోట్స్ వస్తాయనేసి. సో ఇక్కడైతే ఒకటి మూరింగ్ బోట్ అనమాట. అది కూడా చాలా చిన్న బోట్ వచ్చింది అనమాట, మూరింగ్ బోట్. అదే నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు చెప్పిన బట్టి ఏంటంటే ఏదైనా వుడెన్ బోట్ వస్తుంది అనేసి అన్నారు. కానీ ఇక్కడ మాత్రం నార్మల్ చిన్న బోట్ వచ్చింది. ఇక్కడ చూస్తే టగ్ బోట్ చూస్తున్నా కదా, ఎలా ఉందో టగ్ బోట్ ఇది.
Thank you sir. So guys, I'm sorry for this. ఎందుకంటే ఈ వీడియో వచ్చేసి పార్ట్ 1 అనమాట. సో ఇంతవరకు ఇది పెట్టగలిగాను, ఎందుకంటే చాలా లాంగ్ అవుతుంది, చాలా పెద్ద వీడియో అయిపోతుంది అనమాట. మొత్తం అంతాను కవర్ చేశాను కనుక మొత్తం 12 గంటల ట్రాన్సిట్ అనమాట, మొత్తం 12 గంటల జర్నీ. సో అది మొత్తం నేను కవర్ చేశాను అదంతాను. సో టైమ్ స్లాప్స్ నేను పెట్టిందేమో పార్ట్ 2 వీడియోలో లాస్ట్లో అప్లోడ్ చేస్తాను అనమాట ఇది.
సో అది ఈ వీడియోలో మాత్రం జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తున్నాను. egypt వచ్చినప్పటి నుంచి suez canal entrance అయ్యేంత వరకు ఎలాంటి ప్రాసెస్ ఉంటుందనేసి వీడియో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనమాట. సో మిగతాది అక్కడి నుంచి ఎంట్రన్స్ అయినప్పటి నుంచి సో లాస్ట్ వరకు మొత్తం ట్రాన్సిట్ అయ్యేంత వరకు, దాంతోపాటు మొత్తం సెక్యూర్ చేసి వచ్చిన క్యాబిన్ వచ్చినంత వరకు మొత్తం వీడియో అయితే సో నేను పార్ట్ 2లో అయితే చూపిస్తాను అనమాట. ఎందుకంటే చాలా పెద్ద వీడియో అవుతుంది, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. సో ఇక్కడ నెట్ కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది, అంత పెద్ద వీడియో అంత అప్లోడ్ చేయడానికి చాలా కష్టం అవుతుంది అనమాట. అలానే మీకు చూడడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందువల్ల ప్లీజ్. సో గైస్ ఇదే అనమాట నేను చెప్పాలనుకుంది. Thank you very much for watching.